క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగు, అది మీకు అనుగ్రహింపబడును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ఆయన. ఆరాధన క్రమంతట్లో మీరే ముందు నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు దేవుడు చాలా గొప్పవాడు. దేవుడు చాలా గొప్పవాడు, చాలా గొప్ప ఆయన దేవుడు. దేవుడు చాలా శక్తిమంతుడు. దేవుడు మనందరినీ కూడా దేవుడు మనందరినీ కూడా ప్రేమించి మన ఈ లోకానికి పంపించారు. ఎంతగా ప్రేమించారంటే మన కోసం ప్రాణం పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అని అంటే దేవుని కుమారుడు. దేవుని కుమారుడు తన కుమారుణ్ణి దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. ఎందుకు పంపించారు? మన కోసం ప్రాణం పెట్టడానికి, మన రక్షించడానికి, మన పరలోకం చేర్చడానికి. దేవుడు ఎంత గొప్పవాడు అని అంటే మనం మన హృదయంలోని ఏదైనా కానీ అనుకోని నాకు ఇది కావాలి ప్రభు అని అంటే దాన్ని ఇచ్చి ఆయన అది కూడా ఎలా ఇస్తాడు అని అంటే మన మేలు కోరే ఇస్తారు. ఇప్పుడు చిన్న పాప ఉందండి, చిన్న బాబు ఉన్నారు అనుకోండి, పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు చిన్న వయసులోని అక్కడ షాక్ ఉంది, ఆ షాకు నాకు కావాలి అని అడిగారు అనుకోండి, నాకు అది కావాలి అది కావాలంటే ఇస్తారా? ఎవరు. ఎందుకని? దానివల్ల ప్రమాదం ఉంది. ఒకవేళ ఆ షాకు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇట్టా ఇట్టా ఇట్ట అన్నారు అనుకోండి, ఏమైంది? తెగిపోయింది, చెయ్యి తెగిపోయింది, లేదా ఎక్కడైనా పొడుచుకోవచ్చు. దానివల్ల ప్రమాదం ఉంది కాబట్టి తండ్రి తల్లి ఏం చేస్తారు? దాన్ని ఎవరు ఏడ్చినా ఎవరు, ఎందుకంటే దానివల్ల ప్రమాదం కాబట్టి.
ఇప్పుడు అదే తినేది అడిగారు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అడిగారు అనుకోండి, కొనిస్తారా లేదా? కొనిస్తారు. తమ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పైనా ఇక్కడ తీసుకొచ్చైనా ఏదైనా కానీ అడిగైనా కొనిస్తారు. ఎందుకనంటే అది ఆ పాప పిల్లలు అడిగారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? కొనిస్తారు, ఇస్తారు. అదేవిధంగా దేవుడు కూడా మన జీవితంలో తల్లిదండ్రుల ద్వారా ఎన్నో విషయాలు మనకు నేర్పుతున్నారు. ఇప్పుడు మనందరం దేవునికి ఎవరు అని అంటే పిల్లలం. బైబిల్ గ్రంథంలో చిన్న పిల్లలారా చిన్న పిల్లలారా అని ఉండిద్ది. అంటే ఎవరో తెలుసండి, మనమే పిల్లలం. మనకు మన గర్భాన పుట్టిన పిల్లలు ఎలాగా, అలాగే దేవునికి కూడా మనం అలాగే మనందరం పిల్లలం. మరి మనం అడిగినప్పుడు దేవుడు ఇస్తారు. అయితే మనం ఏదైతే అడుగుతున్నామో అది మనకు అవసరం లేదు, దానివల్ల మనకు ప్రమాదం ఉందంటే దేవుడు దాన్ని ఎవరు. మీకు ఇప్పుడు ఉపమానం చెప్పాను పిల్లల గురించి, అలాగే దేవుడు మనకు అది ఇవ్వడు. నేను అంటే నేను కాదండి చెబుతున్నాను, ఒక సందర్భం చెబుతున్నాను. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడ్డాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రవర్తన ఆ అబ్బాయి ప్రవర్తన మంచిది కాదు, ఈ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదు. ఇప్పుడు ఈ అబ్బాయి ఏమో నాకు ఆ అమ్మాయే కావాలి అని అడిగింది అనుకోండి. ఇప్పుడు నాకు ఆ అబ్బాయే కావాలన్నారు అనుకోండి, దేవుడు ఏమంటాడో తెలుసండి, వద్దు అంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ అబ్బాయి ప్రవర్తన మంచిది కాదు, ఆ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదు, వద్దు అని అంటాడు. తల్లిదండ్రులు కూడా అదే చెప్తారు. దేవుడు ముందుగా దేవుడు అదే చెప్తారు. కాదు ప్రభువా నాకు అదే కావాలి, అదే కావాలి, అదే కావాలి, అదే నాకు ఆళ్ళే కావాలి, ఆమె కావాలి, అయ్యే కావాలని అంటే సరే అడిగి అడిగి అడిగిన తర్వాత పో అన్ననుకో, తర్వాత చేసుకున్న తర్వాత ఎన్ని బాధలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. ఎందుకనంటే దేవుడు ముందే చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు షాక్ అడిగినప్పుడు ఇస్తే ఏమైతే తెగింది. అర్థమైందండి? వాళ్ళు ఏడుస్తున్నారా కదా అని ఇస్తే తెగుతుంది. అలాగే దేవుడు కూడా ముందు ఎన్నోసార్లు చెబుతారు మనకు, అది వద్దు నీకు, అలాంటి వద్దు, ఆ వస్తువు వద్దు నీకు, దానివల్ల ప్రమాదం ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు, ఇవన్నీ కూడా దేవుడు చెప్తారండి. చాలా గొప్పోడు దేవుడు. అవన్నీ దేవుడు ముందే చెబుతారు. కానీ మనిషి వింటున్నారా? వినట్లేదు.
దేవుడు మన ప్రతి అవసరం తీరుస్తారు. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరం తీరుస్తాడు. అయితే అది హానికరమైనదైతే, మనకు అవసరం లేనిదైతే, అది మంచిది కాకపోతే దేవుడు మనకు ఇవ్వడు. ఇప్పుడు మీకు ఒక విషయం చెబుతాను. ఆరాధన ప్రభువా, రాడిపాలెంలో ఆరాధన జరగాలి ప్రభువా అని ఎంతో నేను ఎంతో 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 తపన పడ్డాను. అక్కడ జరగాలి జరగాలి ప్రభువా, వాళ్ళు లేరు ప్రభువా, ఎలా ప్రభువా, ఎలా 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 అని ఎంతో ఆలోచించి ఎంతో ఇదైతే దేవుడు ఏం చేశారు? అసలు ఆశ్చర్యం కదండి. ఊరికే ఊరు వెళ్ళిన వారు వచ్చారు అని అంటే దేవుని కృప కదండి. ఆరాధన ఈ రోజున జరుగుతుందంటే దేవుని గొప్పతనం కదండి. ఇప్పుడు నా వల్ల ఏమైనా ఉందా? ఇప్పుడు నా వల్ల నేను ఏమన్నా రమ్మంటే వస్తారా? ఒక్కసారి చెప్పండి. ఎవరు రప్పించారండి? దేవుడే రప్పించింది. ఆలోచన ఇచ్చి రప్పించారు. ఎందుకు రప్పించారండి? దేవుడు గొప్ప ఆయన. ఎందుకు రప్పించారు అని అంటే, ఇదిగో ఆరాధన ఆదివారం ఆరాధన మానేయకూడదు, ఆరాధన మిస్ అవ్వకూడదు. ఆదివారం అంటే అది నా రోజు, ప్రభు దినం అండి. ఆదివారం అంటే పండగ. ఆ రోజు ఏదన్నా ఇప్పుడు పండగ వచ్చిందనుకోండి, ఎలా రెడీ అవుతారు? యా యా ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, చెబుతున్నాను, ఎక్కడ ఎలా రెడీ అవుతారు? మంచిగా రెడీ అవుతారు లేదా? ఈ పక్క తిరిగింది, ఈ పక్క తిరిగింది, ఇక్కడ తిరిగింది, చికాకుగా అటు వెళ్తారా? వెళ్ళరు, నీట్గా వెళ్తారు. అలాగే ఆదివారం ఆరాధన కంటే ఎలా రావాలి? కొత్త వస్త్రాలు కట్టుకొని, సరే కొత్తవి కాకపోయినా మంచి వస్త్రాలు చక్కగా, ఎంత అసలు చూడడంతోనే వీళ్ళు అసలు దేవుని పిల్లలంటే ఎలా ఉంటారా అనే విధంగా ఉండాలి. ఆ విధంగా రెడీ అవ్వాలి. అంటే ఎక్కువ అలంకరణ కాదు చెప్తుంది దేవుడు, తగ్గు మాత్రపు వస్తుంది అలంకరణే, మళ్ళీ ఎక్కువ పెట్టుకోకూడదు. హృదయ అలంకరణ ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. దేవుడు మన ప్రతి అవసరం తీరుస్తారు. ఇప్పుడు ఎక్క ఊరు వెళ్ళిన వారు తిరిగి వచ్చారు అని అంటే, దేవుడు రప్పించారు అని అంటే, దేవుడు పిలిపించారు అని అంటే, ఎంత ప్రేమిస్తుంటే రప్పించారండి. దేవుడు మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నారంటే, ఎందుకనంటే ఆదివారం ఆరాధన మిస్ అవ్వకూడదు. కూడిక మిస్ అయినా, మీటింగ్ మిస్ అయినా నువ్వు మరలా పెట్టుకుంటావు. అవునండి, ఈరోజు కూడిక ఆ మిస్ అయిందంటే మరలా రేపు పెట్టుకుంటావు, మీటింగ్ అయినా అంతే పెట్టుకోండి. కానీ ఆదివారం ఆరాధన మిస్ అయితే, ఈరోజు ఆదివారం మిస్ అయితే ఎంత కోల్పోతారో తెలుసండి.
ఒక దిన్ ప్రభు మందిరములో ఒక దినం ఆ నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంట. అబ్బా చూసారండి, ఒక్క దినం మిస్ అయితే ఎన్ని దినాలు? వెయ్యి దినాలు మిస్ అయినట్టు. ఒక్క దినం ఉంటే, ఒక్క ఆదివారం ఒక్క దినం ఉంటే వెయ్యి దినాలు ఉన్నట్టు. అందుకని ఆదివారం ఆరాధన అనేది మానేయకూడదు. మనం ఏ పని ఉన్నా, ఏ పనులున్నా, ఎక్కడికైనా కానీ ఆరాధన మాత్రం మానేయకూడదు. ఒక విషయం చెబుతున్నాను, మేలైనా కీడైనా అది ఆదివారం వచ్చింది అని అంటే ఆరాధన మానేయకూడదు. నాకు ఇదే ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అదే మందిరం ఉంటే అక్కడికి వచ్చేసి పెట్టేసి ఇంకా వస్తుంటారు. ఆదివారం ఆరాధన స్టార్ట్ చేస్తే వచ్చేస్తుంటారు. అందుకని మందిరం ఉండాలని చెప్పేది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఏదైనా ఒకవేళ ఆదివారం నాడే ఏదన్నా ఏదైనా కానీ వివాహమైనా లేకపోతే ఇంకా కీడైనా ఏదైనా కానీ ఆరాధన మాత్రం మానేయకూడదు. కాదండి మాకు పనులు ఉన్నాయండి, మాకు ఏమున్నాయండి, కంటులు ఉన్నాయండి, ఇవన్నీ దేవుడు లెక్కలో తీసుకోడు. అర్థమవుతుందండి? నీవు ఆ రోజు ఆయన సన్నిధిలో కనపడ్డావా లేదా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లవాడు హాజరు, నువ్వు స్కూల్ మానేసిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి ఏమండి మా అమ్మకు బాగాలేదు, మా నాన్నకు బాగాలేదు, మేము ఊరికి వెళ్ళాము, చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, ఇవన్నీ చెబితే హాజరేతరా ఏతరా ఎయ్యరు, ఆబ్సెంటే పెడతారు. నువ్వు అవన్నీ మాకెందుకయ్యా, నువ్వు వచ్చావా రాలేదా, అవన్నీ మాకెందుకు అంటారు. అలాగే దేవుడు కూడా అంతేనండి. నువ్వు ఆయన సన్నిధిలో నువ్వు ఎన్నున్నా సరే అవన్నీ మానేసి ఆయన సన్నిధిలో కనపడాలి, ఉండాలి. ఎందుకంటే దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నారు. దేవుడు మీ ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. ఆయన గొప్ప దేవుడు, ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టరు. ఒక చాటగా ఒక సేవకుని పంపిస్తున్నారంటే దేవుడు వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నారండి. యోహాను గారు రాసిన సువార్తలో చెబుతారు కదా, దేవుడు ఆకర్షించుకున్న వారే ఎవరు ఎక్కడికి వస్తారంట? క్రీస్తు యొద్దకు వస్తారు. దేవుడు మిమ్మల్ని ఆకర్షించుకున్నాడు, దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు, దేవుడు విడిచిపెట్టలేదు మిమ్మల్ని. ఆయన ఆలోచనలో, ఆయన తలంపుల్లో మీరు ఉన్నారు కాబట్టి ఈ రోజున ఇక్కడ ఉన్నారు. మనందరం కూడా ఎంతో మంది ఎంతో మంది ఉన్నాగా దేవుడు ఎందుకు మిమ్మల్ని పిలుచుకున్నాడు? ఎందుకు దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నారు? మీ ద్వారా ఏదో ఒక కార్యం ఉంది, ఏదో జర ఆయన చేయబోతున్నారు.
అందుకనే దేవుడు మిమ్మల్ని ఏం చేశారు? ఆకర్షించుకున్నారు, దేవుడు పిలుచుకున్నారు. అది ఎవరబ్బా ఎవరబ్బా అని అనుకుంటున్నారా? దేవుడు ఆయన ఎలా చేస్తారో తెలుసండి. అప్పటికప్పుడే అప్పటికప్పుడే అన్ని అప్పటికప్పుడే చేయరు. వెంటనే నాకు కావాలి, వెంటనే కావాలి, చేయాలి చేయాలంటే చేయడు. ఆయన చేసేది ఎలా ఉంటుంది తెలుసండి? నిదానంగా చేస్తారు, స్లోగా ఉంటుంది, నిదానంగా ఉంటుంది, నిదానంగా జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా. మనం చేసే ప్రార్థన, దేవునిలో మనం ఉన్న విధానం రేపు అది ఊకిపోదు, ప్రతి ఒక్కటి కూడా ఊకిపోదు. మా మామగారు వజ్రమ్మ గారు, మా మామగారు చేసిన ప్రార్థన ఈ రోజున ఆమె దేవుని యొద్దకు ఆమె అక్కడకు వెళ్ళిపోయింది. ఆమె చేసిన ఒకనాడు చేసిన ప్రార్థన, ఆమె చెప్పిన మాట ఊకిపోయిందా? ఊకిపోయిందా? అయ్యా అయ్యగారు అశోక్ని అయ్యగారిని చేయాలయ్యా అంది. నీ మొహంలో పని బాగాలేదు, నేను అయ్యగారిని అనుకున్నా చెబుతుంటే, అలా ప్రార్థన చేస్తూ అలా చెబుతూ ఉంటే దేవుడు ఈ రోజున చూశారండి. అంటే దేవుడు పిలుచుకున్నారు, దేవుడు ఏర్పరచుకున్నారు. ఆయన ఆలోచనలో ఆయన లో ఎప్పుడో మనం ఉన్నాం. అయితే మనం చెప్పింది చేసింది అవన్నీ కూడా వ్యర్థమై పోదు. అదే గ్రంథంలో చెప్తారు కదా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థమై పోదు, వ్యర్థమైపోదండి. మీరు చేసే ప్రతి ఒక్కటే వ్యర్థమైపోదు. అక్కడ నుంచి బంధువులింటికి వెళ్ళి తిరిగి ఇక్కడికి వచ్చారు అంటే, వెంటనే వెళ్ళి వచ్చారు అంటే, ప్రభువు దగ్గరకు ఆరాధనకు మీరు వచ్చారు అంటే మీ ప్రయాస వ్యర్థమైపోదు. దేవుడు మీకు సహాయం చేస్తారు, దేవుడు మీకు మేలే చేస్తారు. ఆ మేలు ఎలా చేస్తారో ఎప్పుడు చేస్తారో అనేది ఆయన చేస్తారు. అయితే మనం ఎలా ఉండాలి? అక్కడే చెబుతారు, ఎప్పటికీ ప్రభువునందు ఆసక్తులై ఉండుడి. ఎప్పటికి ఎప్పుడు కూడా నువ్వు ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థమైపోదు, మీరు ఆసక్తి కలిగి ఉండాలని చెబుతారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రభు గొప్పవాడండి. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టరు ప్రభు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నారు. నిన్ను ప్రేమిస్తున్నారు, భర్తను ప్రేమిస్తున్నారు, పిల్లలను ప్రేమిస్తున్నారు. మీ ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు. తగిన సమయంలో ఆయన ఏం చేస్తారో గొప్ప కార్యం చేస్తారు. అలా ప్రార్థన చెయ్యంగా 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 దేవుణ్ణి అడగంగా అడగంగా దేవుడు ఏం చేశారండి? గొప్ప బహుమానం ఇచ్చారు. దేవుడు బహుమానం ఇచ్చారండి. దేవుడు కుమార్తెని దేవుడు బహుమానం ఇచ్చారు.
అది దేవుని గొప్ప కార్యం. ఆయనలో ఉన్నప్పుడు ఇక్కడ చెబుతున్న విషయం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అని చెప్తున్నాడు. మనకి ఏది ఇష్టమో అడగాలి. ఆయన మన మాట, ఆయన మాటలు మనలో ఉంచుకొని మనం ఆయన ఎందును ఆయన మాటలు మన ఎందును ఉన్నప్పుడు మనం ఏది ఇష్టమో అడిగినప్పుడు ఆయన దయచేస్తారు అని చెప్తున్నాడు. దేవుడు గొప్పవాడు. నీ జీవితంలో నువ్వు పుట్టిన కాడి నుంచి, మనందరం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు దేవుడు ఎన్ని కార్యాలు చేసిండండి, ఎన్ని అద్భుతాలు చేసిండండి. నీ జీవితం ఎలాంటి జీవితం, ఎంత భయంకరమైన జీవితం. అలాంటి జీవితం నుంచి దేవుడు నిన్ను కాపాడారా? నిన్ను రక్షించారా? నీకు రక్షణ దయచేశారా? నీకు పరలోకం నువ్వు వెళ్ళడానికి, పరలోకంలో నిత్యం నువ్వు ఉండడానికి ఆయన నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టారు. మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు మనందరినీ కూడా క్రీస్తుతో ఆయన బ్రతికించారు. మనకు పరలోకపు టికెట్ బుక్ చేశారు ఆయన. అంటే ఇక మనం పరలోకం వెళితే, అంటే టికెట్ అంటే అక్కడ ఉండడానికి, మనం తిరిగి రావడం కాదండి. ఇక అక్కడ ఉండిపోవడమే, మనం వెళ్ళిపోయి పరలోకంలో మన కోసం ఏం చేశారు ఆయన? దేవునికి మొరపెట్టుకున్నాడు. మనకు స్థలం సిద్ధపరచడానికి అక్కడ ఆయన వెళ్ళి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. టికెట్ అంటే మరలా వెళ్ళి మరలా రావటం అనుకుంటున్నారు, అది కాదండి. ఇక పరలోకం వెళ్ళిన వారు మరలా తిరిగి రారనమాట. దేవుడు గొప్పవాడు. మనల్ని ఎప్పుడు విడిచిపెట్టిండండి? ఎప్పుడు కూడా దేవుడు మనలను విడిచిపెట్టాడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.